హాయ్ అండి, యూట్యూబ్ మిత్రులకు మా నమస్కారాలు. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇది మరుగు మందు. మరుగు మందు ఎలా తయారు చేస్తారంటే అది ఆకులతో, వేర్లతో, కాండంతో ఇలా చాలా పవర్ఫుల్గా తయారు చేసి మేము సమస్య ఉన్న వారికి మందు ఇస్తున్నామండి. ఈ మందు ఎవరికి ఎవరికి పెట్టవచ్చంటే భార్య భర్తలకు, భార్య మాట భర్త వినకపోవడం, భర్త మాట భార్య వినకపోవడం, అదేవిధంగా ప్రేమికులకు, దూరంగా ఉంటున్న ప్రేమికులు, కొన్ని రోజులు ప్రేమించి తర్వాత విడిపోయిన ప్రేమికులు మళ్ళా కలవడానికి ఈ మందు పెట్టవచ్చండి. అదేవిధంగా అత్త కోడల సమస్యలకు, తల్లిదండ్రుల మాట విని పిల్లలకు, తాగుడికి బానిసైన వారికి, ఇలా అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి మేము చక్కని ఒక అవకాశం మరుగు మందు. ఈ మరుగు మందు అనేది చాలా పవర్ఫుల్. ఒక్కసారి పెడితే ఈ మందు వారు ఎంతటి మొండి వారైనా సరే మీ చెప్పు చేతులు ఉండరు, మీరు చెప్పినట్టు వింటారండి. ఈ మరుగు మందు వచ్చేసి రెండు రకాలు, ఒకటి పొడి, ఇంకోటి లిక్విడ్ అండి.